కొమరోలులోని ఐసిడిఎస్ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎంపీపీ కామూరి అమూల్యకు ఐసిడిఎస్ సూపర్వైజర్ వసంత, అంగన్వాడీ కార్యకర్తలు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. నేటి సమాజంలో మహిళలు అన్ని రంగాల్లో ముందు ఉంటున్నారని, ఆదర్శంగా నిలుస్తూ కుటుంబాలకే వెన్నుదన్నుగా ఉంటున్నారని అమూల్య అన్నారు. అనంతరం అంగన్వాడీ కార్యకర్తలకు, ఆయాలకు నిర్వహించిన ఆటల పోటీలను అమూల్య ప్రారంభించారు.
ఆ గ్రౌండ్లోనే ఆడుతున్నారు. అక్కడ ఉన్నారు చూడు.
పురస్కరించుకొని ఇవ్వాలని కోరుకుంటున్నాను.
అంటే మహిళలకి ఒక ఈ సమాజంలో ఎంపవర్మెంట్ అంటే సాధికారత అంటే తన ఒక విషయంలో ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఒక నిర్ణయం తీసుకునే దానికి ఒక పురుషుడు అంటే భర్త సహకారం కావాలి. ఒక సమాజంలో ఒక స్త్రీ గొప్పగా ఎదగాలంటే సాధికారతలో ముందుగా కుటుంబ సభ్యుల
ఉపయోగించుకొని ఇక్కడ స్థానిక ఎండిఓ ఆఫీస్లో ఉండే అంగన్వాడీ కేంద్రంలో మహిళలు అందరికీ కూడా ఇక్కడ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ మీటింగ్కి ముఖ్య అతిథిగా ఎంపీపీ అమూల్య గారు పాల్గొని తన విలువైన సందేశాన్ని అందరు అంగన్వాడీలకి, హెల్పర్స్కి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు ఎట్లా ఎట్లా తమ హక్కుల్ని వినియోగించుకోవాలి, న్యాయపరంగా చట్టపరంగా ఉండే అవకాశాలని అన్నింటినీ చర్చించడం జరిగింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలకి మరియు హెల్పర్స్కి కూడా వివిధ రకాల ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. రేపటి రోజున ప్రథమ, ద్వితీయ బహుమతుల్ని వారికి అందజేయడం జరుగుతుంది. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో భాగంగా <clears throat> మహిళలు మరింత ముందుకు అన్ని రంగాల్లో వెళ్లాలని కోరుకుంటూ అందరికీ మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.